Thank you. అబృతికై బలకు పదహెందల రకత అబృతికై ఉన్నత వారకల సమతౌల్యం గానిపడాలనే ఉద్దేశంతో వీర ఒక రాజకీయ పార్టీని స్థాపించి మనందరికీ అండగా ఉండటం మనం యాదవజాల ని గర్వించుకోవడానికి అవకాశం అనేది ఈ సమాజం జరుగుతుంది. మనందరం రాష్ట్రంలో చిరుగానే ప్రకటన చేస్తూ ఎక్కడ ఆపదలు ఉంటే అక్కడ నేను చూసి మాట్లాడవలసిందిగా కోరుతున్నా కృష్ణ నన్నయ జగద్గుడు కృష్ణం కృష్ణం వందే వందే జగద్గురు జగద్గురు యాదవ సంక్షేమ సంఘం ఆధ్వర్యంలో ఈరోజు నిర్వహిస్తున్న కార్తీక వన సమారాధన కార్యక్రమానికి నన్ను ఆహ్వానించిన పెద్దలకు కమిటీ సభ్యులకు నన్ను ప్రత్యేకంగా ఆహ్వానించిన తోతల రామకృష్ణ గారికి ఈ కార్యక్రమానికి రాష్ట్ర నలుమూలల నుండి విచ్చేసిన యాదవ పెద్దలకు అదేవిధంగా ఈ కార్యక్రమంలో పాల్గొంటున్న నా అన్నదమ్ములకు అక్క చెల్లెళ్లకు నా కుటుంబ సభ్యులందరికీ నమస్కారాలు తెలియజేస్తూ పవిత్రమైన కార్తీక మాసం సందర్భంగా ఈరోజు కైకలూరు నియోజకవర్గ యాదవలందరూ ఐకమత్యంతో ఏకమయ్యి ఇక్కడ నిర్వహిస్తున్న పూజా కార్యక్రమాలు వనభోజన కార్యక్రమాలకు విచ్చేసిన ప్రతి ఒక్కరికి ఆ కార్తీక దామోదరుడు ఆశీస్సులు ఆ పరమేశ్వరుడు ఆశీస్సులు అమ్మవారి ఆశీస్సులు అందరికీ ఉండాలని మీకు మీ కుటుంబ సభ్యులందరికీ శుభాలు జరగాలని మనస్ఫూర్తిగా ఆ భగవంతుణ్ణి ఆ శ్రీకృష్ణ పరమాత్ము ప్రార్థిస్తూ చాలా ఆనందంగా ఉంది ఈరోజు రాష్ట్రం నలుమూలల నుండి ఎక్కడ చూసినా యాదవ సామాజిక వర్గం అయితే అది బీసీలలో కావచ్చు దళితులలో కావచ్చు బహుజనలలో కావచ్చు ముఖ్యంగా యువత చైతన్యాన్ని చూస్తుంటే గత నలభై యాభై సంవత్సరాల నుండి ఈ రాష్ట్రాన్ని పట్టి పీడిస్తున్న గ్రహణాలను వదిలించి ఈ రాష్ట్రానికి మంచి రోజులు వస్తున్నాయి మన చరిత్ర తిరగ నలభై యాభై సంవత్సరాల నుండి హక్కుల కోసము అభివృద్ధి కోసము అధికారం కోసము అనేక రకాలుగా పోరాటం చేస్తుంటే ఈ రాష్ట్రంలో ఉన్న కొన్ని రాజకీయ గ్రహణాలు మన ఓటుతో మన బలంతో అధికారంలోకి వచ్చి మనల్ని అణుగదొక్కే ప్రయత్నం చేస్తుంటే ఎక్కడ ఒక చోట తిరుగుబాటు మొదలవ్వాలి శ్రీకృష్ణ భగవానుడు ఏదైతే చెప్తాడో శ్రీకృష్ణ భగవానుడు ఇచ్చిన గీత సాక్షిగా నేను రాజకీయంగా ముందుకు వచ్చి పార్టీని స్థాపించి ఈరోజు రాష్ట్రంలో జరుగుతున్న అరాచకాల పైన అన్యాయం పైన దౌర్జన్యాల పైన పైన పోరాటం చేస్తున్నాను కానీ నేను చేస్తున్న పోరాటము వ్యక్తిగతమైనది కాదు నేను చేస్తున్న పోరా మీద మాత్రమే పోరాటం చేస్తున్నాను మనకు జరుగుతున్న అన్యాయం పైన మాత్రమే పోరాటం చేస్తున్నాను ఈ పోరాటము ఎంతవరకు కొనసాగుతుంది అని నన్ను చాలా మంది సన్నిహితులు పెద్దలు ఈ మధ్య కాలంలో అన్యాయం జరిగిన రైతులకు అన్యాయం జరిగిన మహిళలకు అన్యాయం జరిగిన యువతకు అన్యాయం జరిగిన అండగా నిలబడి పోరాటం అనేక ఇబ్బందులు ఎదురవుతున్నాయి అనేక రకాలుగా కేసులు పెడుతున్నారు అడ్డుకునే ప్రయత్నం చేస్తున్నారు వీటన్నింటికి సమాధానం కావాలి వీటికి ముగింపు పలకాలి అనేది ఎప్పుడు అని నన్ను ప్రశ్నిస్తే ఒక్కటే చెప్తున్నాను ఈ రాష్ట్రంలో ఉన్న ఈ అరా కలిపి వచ్చేంత వరకు మా పోరాటం కొనసాగుతుందని చెప్పి ఈ సందర్భంగా మీ అందరికీ తెలియజేస్తూ ఖచ్చితంగా ఈ రోజు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో మన చరిత్రను మళ్ళీ తెరగ రాయాల్సిన సమయం ఆ ఆసంగమైంది దానికి మీదలు కలిసి రావాలని మరి ముఖ్యంగా యువత ముందుకి రావాలని